నమస్తే. Patancheru నియోజకవర్గంలో ఒక సందడి వాతావరణం కనిపిస్తుంది. Ilapur Manik Yadav ఆధ్వర్యంలో KCR క్రికెట్ ట్రోఫీని అట్టహాసంగా బీఆర్ఎస్ ముఖ్య నేతలు ప్రారంభించారు. మనతో పాటు నాయకులంతా ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మెట్టు కుమార్ గారు ఉన్నారు, Patancheru కార్పొరేటర్. చాలా ఉత్సాహం కనిపిస్తుంది బీఆర్ఎస్ శ్రేణుల్లో. ఈరోజు Manik Yadav ఆధ్వర్యంలో సుమారు 1,00,000 రూపాయల ప్రైజ్ మనీ అంటే ఆషామాషి కాదు. ఎట్లా అనిపించింది మీరు ప్రారంభించారు ఈరోజు?
చాలా సంతోషం. అది నిజంగా Manik Yadav తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఎందుకంటే ఈ Ameenpur ప్రాంతం చాలా పెద్దగా ఉంది. ఎన్నో కాలనీలు, ఒక 100-130 కాలనీలు ఇక్కడ ఉన్నాయి. ఆ కాలనీల లోపల యూత్ చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. IT ఉద్యోగస్తులు ఉన్నారు. IT ఉద్యోగాలతో పాటు అప్పుడప్పుడు క్రీడలు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. మా Manik Yadav బాగా ఆలోచన చేసినట్టున్నాడు, మంచి ఆలోచన చేసిండు. యువత ఎప్పుడు ఏదో ఒకటి ఆటల్లో పోటీల్లో ఉండాలన్న ఉద్దేశం మీద ఆయన KCR గారి పేరు మీద KCR క్రికెట్ ట్రోఫీ అని పెట్టి 1,00,000 రూపాయలు ఫైనల్లో గెలిచినట్టయితే 1,00,000 రూపాయల బహుమతి ఇస్తానని చెప్పేసి ఆ ట్రోఫీని ముందుకు తీసుకురావడం. మళ్ళీ అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే తన ప్రాంతం లోపల ఉన్న యువతను అందరినీ ఏకం చేసి ఒక దగ్గర క్రికెట్ మ్యాచ్ ఆడిపించినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది, అందరూ ఒక దగ్గర కలిసినట్టయితుంది. ఆటతో పాటు పరిచయాలు కూడా పెద్దగా పెరుగుతాయి. అది కూడా ముఖ్యం. బాగా గమనించినటువంటి గొప్ప విషయం, అది ఒప్పుకోదగ్గ విషయం. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి క్రీడలు కూడా చదువుతో పాటు క్రీడలతో పాటు కొద్దిగా ఏదైతే సమాజ సేవ మీద దృష్టి కూడా ఉండాలని యువతను కోరుతూ బ్రహ్మాండంగా KCR గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగున్నాయి మనకి. ఎందుకంటే తెలంగాణ వచ్చి ఒక 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల లోపల బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన KCR గారి పేరు మీద ఈ ట్రోఫీ పెట్టడం హర్షించదగ్గ విషయం. ఈ కార్యక్రమానికి మా గౌరవ ఆదర్శ్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మాజీ కార్పొరేటర్ అంజన్న గారు తదితరులు ఇక్కడ విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
మనతో పాటు ఆదర్శ్ రెడ్డి గారు ఉన్నారు. చాలా ఉత్సాహంగా బీఆర్ఎస్ కార్యక్రమాలు సాగుతున్నాయి. అసలు బీఆర్ఎస్ పార్టీ ఉందా లేదా అని చెప్పి చాలామంది ప్రచారం చేస్తున్న తరుణంలో నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది, బలమైన క్యాడర్ ఉందని చెప్పి నియోజకవర్గం మొత్తం మీ అందరూ చూపించే ప్రయత్నం చేస్తారు. ఈరోజు Manik Yadav మీ పార్టీ నాయకుడు తీసుకున్న కార్యక్రమం ఎట్లా అనిపిస్తుంది?
ఇవాళ Manik Yadav గారి ఆధ్వర్యంలో మరి అమీన్పూర్ ప్రాంతం మొత్తం మీద కలిపి 50 టీంలు, 50 టీంలు అంటే 50 × 15, సో ఏం లేదన్నా ఒక 600 మంది క్రీడాకారులని, 600 750 మంది క్రీడాకారులని ఒక దగ్గర చేర్చి మరి 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ పెట్టి టోర్నమెంటు KCR గారి పేరు మీద పెట్టడం నిజంగా హర్షించదగ్గ విషయం. మరి చాలా రోజుల నుంచి అంటుండు, అన్న పెద్ద టోర్నమెంట్ పెడతా, మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ టోర్నమెంట్కి హరీష్ రావు గారిని మరి వారి చేతి మీదనే మనము ఎట్టి పరిస్థితుల్లో ఫైనల్ ప్రైజులన్నీ కూడా ఇప్పియాలి అంటే మరి ఎంతమంది వస్తారు, 10 టీంలు వస్తాయా, 20 టీంలు వస్తాయా, అమీన్పూర్లో వస్తారా రారా అంటే మరి ఆయన నిరూపించిండు 50 టీంలు. అది కూడా ఇప్పుడే కలిసి చూసినాం, అంతా IT ఉద్యోగులు. ఇవాళ రేపంతా బాక్స్ క్రికెట్ అని ఈ రకంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా Not only education or job, మనము ఫిట్ ఉండాలి అంటే కంపల్సరీ క్రీడల మీద దృష్టి సారించాలన్న ఉద్దేశంతో IT వాళ్ళందరూ కూడా ఈ బాక్స్ క్రికెట్ అని లేకపోతే బ్యాడ్మింటన్ అని ఇవన్నీ ఆడడం జరుగుతుంది. మరి దాన్ని గుర్తించి మరి KCR గారి పేరు మీద ఇవాళ ఈ టోర్నమెంట్ పెట్టి ఒక 50 టీంలని మరి ఒక్క దగ్గర చేర్చి 1,00,000 రూపాయలు రివార్డ్ మనీ తోటి ఈ మధ్యకాలంలో అయితే ఎవరు పెడతలేరు. మరి ఎవరు పెట్టంది పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడైనా కూడా మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఇందాక అన్నారు, ఎవ్వరు పోయినా ఎమ్మెల్యే గారు పోవచ్చు, ఇంకోరు పోవచ్చు, ఎవ్వరు పోయినా నేను ఎప్పుడు చెప్తుంటాయి, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు జనరల్లీ ఇక్కడంతా సెటిలర్ బెల్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పటాన్చెరులో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఈడ టీఆర్ఎస్ పార్టీ గెలిచే సమస్యనే లేదన్నారు. కానీ ఆ రోజు నుంచి ఇవాళ దాకా 3 టర్ములు టీఆర్ఎస్ పార్టీ గెలిచింది అంటే అది కేవలం నాయకత్వం, అదే రకంగా అందరినీ కలుపుకపోయే లీడర్లు మా దగ్గర ఉండడం. సో హరీష్ రావు గారి నాయకత్వంలో మేమందరం కూడా చిన్న పెద్ద భేదం లేకుండా కలిసి బీఆర్ఎస్ పార్టీని పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ముందుకు తీసుకుపోయి రేపు పొద్దున తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా మళ్ళీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మీద ఎగరేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నిజంగా మాణిక్ యాదవ్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన మరి మెట్టు కుమార్ యాదవ్ గారు, అంజయ్య గారు, మరి అదే రకంగా ఇక్కడ విచ్చేసిన పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
చివరి రోజు విన్నర్స్కి ప్రైజ్లు ఇవ్వటం కోసం హరీష్ రావు గారు ఏమన్నా వచ్చే పరిస్థితులు ఉన్నాయి?
అదే
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి మరొకసారి జోష్ వచ్చినట్టే హరీష్ రావు గారు వస్తే.
హరీష్ అన్న రావడం, ఈడ రివార్డు ప్రైజ్ మనీలు ఇవ్వడం, దాంతోపాటు కొంచెం ఒక చిన్న మినీ సభలాగా కూడా పెడదామన్న ఆలోచన ఉన్నది మా మాణిక్యం గారికి. అది ఏ రకంగా చేయాలనో దాన్ని కొంచెం మేమందరం కూడా ప్లాన్ చేసుకొని మరి అదే రకంగా మొత్తం కాన్స్టిట్యున్సీ లీడర్లను కూడా పిలుస్తా ఆ రోజు అని అంటున్నారు. సో మేము ఒక పెద్ద ఎత్తునే ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకుంటాం.